ఇప్పుడు మరి ఇప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ అయితే పూత పిందె స్టేజ్లో ఉంది కాబట్టి ఒకవేళ రైతులు అంతకుముందే యాజమాన్య పద్ధతి చేయకపోయి ఉంటే గనక ఇప్పుడు తేరుకొని మళ్ళీ ఇప్పుడు లిక్విడ్ అంటే ద్రవ రూపంలో ఉన్నటువంటి పోషకాలని మొక్కలకి ఇస్తే అవి కొంతవరకు కుదురుకునే అవకాశం ఉంటుందా?
హ్మ్. హ్మ్. ఆ! చేయొచ్చు. ఇది ఈ పద్ధతులు గూడా ఉన్నాయి. అంటే ఆహ్, ఒక్కొక్క సందర్భంలో అక్కడ ఉండేటువంటి ఒక సమస్యను బట్టి మనం పరిష్కారాలు వెతుక్కోవాల్సుంటుంది.
ఉమ్. సూపర్. అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే farming లోపల అది కెమికల్ చేసేవాళ్ళు కానివ్వండి, న్యాచురల్ ఫార్మింగ్‌లో కానివ్వండి, ఒక ఇప్పుడు మీకు లాజిక్ అర్థమైంది.
ఉమ్.
ఇప్పుడు ఏం చేయొచ్చు అనేది మనం ఆలోచన చేద్దాం.
ఓకే.
ఇప్పుడు పూత వచ్చింది, పిందె ఉంది, నిలబడది, రాలే అవకాశం ఉంటుంది.
ఉమ్.
అయితే ఇక్కడ ఒక చిన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ రైతులు ఆహ్, అనవసరంగా కొంచెం కంగారు పడతా ఉంటారు.
ఉమ్.
పూత వస్తుంది, పూత అంతా రాలిపోతుంది సార్, పూత అంతా రాలిపోతుంది సార్ అంటారు. పూత అంతా.
ఉమ్.
సో దీంట్లో వాస్తవంగా మనం పూత అంతా రాలిపోతుంది, దాంట్లో వచ్చే రాలుతుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా రాలుతుంది. ఉమ్.
ఎందుకు అంటే దాంట్లో మేల్ ఫీమేల్, ఆడ మొగ అనేటువంటి ఒక రెండు రకాల పురు ఏమంటాం పూత ఉంటుంది.
రెండు ఉంటాయి. అవును.
ఒక వెయ్యి పూలు ఉన్నాయనుకోండి, వెయ్యో రెండు వేలు పూలు ఉంటే దాంట్లో టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ మాత్రమే ఆడ పూలు ఉంటాయి, మిగతాదంతా మగ పువ్వు రాలిపోద్ది.
మేల్ మేలంతా రాలిపోతాయి.
అంతా రాలిపోయింది మిగతా అంతే.
అవును.
జనరల్గా ఒక రెండు వేలు మూడు ఒక మూడు వేలు చేంజ్ అంతా ఒక కొమ్మకి వస్తూ ఉంటుంది పూత సంఖ్య.
ఉమ్.
దాంట్లో మనకు వచ్చేది ఒక ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ వేసుకోండి, మిగతాది రాలిపోద్ది జనరల్గా.
ఉమ్.
దాన్ని మనం డ్రాప్ అయిపోయింది డ్రాప్ అయిపోయింది మొత్తం పూత నిలవ కంగారు పడతా.
కంగారు పడతారు.
అలా కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. కొమ్మ కొమ్మకు ఒక రెండో మూడో ఏర్పడితే సరిపోతుంది మామూలుగా జనరల్.
అవును.
సో దాంట్లో కూడా బ బలంగా ఉన్నది ఉంటుంది, బలహీనంగా ఉన్నది రాలిపోతూ ఉంటుంది.
పడిపోతుంది.
అయితే ఇక్కడ ఈ పిందె ఏర్పడ్డప్పుడు కాయ రాలిపోతుంది రాలిపోతుంది అని అంటూ ఉంటారు జనరల్గా.
ఉమ్. అవును.
ఇది ఒక సమస్య వస్తూ ఉంటుంది.
ఉమ్.
కాయ ఎందుకు రాలిపోతుంది? రెండు కారణాలు ఉంటాయి. పచ్చిగా ఉన్నటువంటి ఒక కాయ రాలిపోవడం ఒక రకమైన డిసీజ్.
ఉమ్.
ఈ ఎల్లో ఏమంటాం, ఎల్లో అంటే పసుపు రంగులోకి మారి ఈ సైజు ఈ సైజు ఈ సైజు వచ్చినప్పుడు పసుపు రంగులోకి మారి కింద పడిపోతూ ఉంటాయి.
ఉమ్. ఎల్లో అయిపోతాయి. అవును.
అదొక రకమైన ప్రాబ్లం. అది ఏది ఇలా పసుపు రంగు మారిపోతుంది అని అంటే దానికి కావలసినటువంటి యొక్క పోషకాలు మొక్క లోపల లేవు, అందుకే డ్రాప్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్హు. ఓకే.
అది దాని ఎనర్జీ ఎంత, ఆ చెట్టుకి ఒక ఐదు కేజీలు పది కేజీలు కావాల్సినటువంటి ఎనర్జీ మాత్రమే ఉంది. కానీ దాని చెట్టు మీద ఎన్ని కాయలు ఉన్నాయి?
మరి ఎక్కువ ఉన్నాయి.
వంద వంద కేజీలు కావాల్సినంత ఉన్నది.
ఉమ్. పింద
అది అప్పుడు ఏం చేస్తుంది? అది అది ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకే ఉంచుకుంటుంది, మిగతాదంతా రాల్పేస్తుంది.
అదంతా మిగతాది డ్రాప్ చేసేస్తుంది.
అంటే లాజిక్ అర్థమైంది కదా ఇక్కడ.
అంతే. ఉమ్.
సో ఇప్పుడు మనం ఏం చేయాలి ఇప్పుడు మరి దాన్ని, ఇది ఎల్లో కలర్లోకి వచ్చింది మనకి, ఈ ఈ ప్రాబ్లం మనకి ఈజీగా అర్థమైపోయింది, సిమ్టమ్ చూపిస్తుంది, నా దగ్గర బలం లేదురా బాబు అని చెప్తుంది అది.
ఉమ్. సిమ్టమ్స్ చూపిస్తుంది. అవును.
ఇప్పుడు మనం దానికి ఇమీడియట్గా బలం ఇచ్చేటువంటి దాన్ని ప్రయత్నం చేయాలి.
ఉమ్.
మేము బాగా అబ్జర్వ్ చేసినటువంటి దాంట్లోపట చాలా ఈజీగా ఉండేటువంటిది, ఇమీడియట్గా తీసుకొని రెస్పాండ్ అయ్యేటువంటిది ఒకటి నవధాన్యాలకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో నవధాన్యాలు అంటే నవ అంటే తొమ్మిది, తొమ్మిది రకాలైనటువంటి ఒక ధాన్యాలు అందరికీ తెలిసిందే.
ఉమ్. ఉమ్. తొమ్మిది ధాన్యాలు. హ్మ్.
శనివారం రోజు బొబ్బర్లు, శనగలు ఈ గుళ్ళో కడతాం కదా, ఈ అన్ని ధాన్యాలు తీసుకొని ఒక ఎకరానికి వచ్చి ఒక వయసును బట్టి, మొక్కల యొక్క వయసును బట్టి ఇరవై సంవత్సరాలు ఉండే పది సంవత్సరాలు వాళ్ళకి పట్టేటువంటి క్వాంటిటీని చూసుకుంటే సరిపోద్ది.
పెసర్లు, బొబ్బలు, శనగలు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక మొక్కలు ఉన్నాయనుకుందాం.
మొక్కలు.
దానికి ఒక ఐదు కే అన్నీ కలిపి తొమ్మిది రకాల ఒక ఐదు కేజీలు నాలుగు కేజీల వరకు తీసుకోవచ్చు.
హ్మ్. అన్నీ కలిపి తొమ్మిది రకాలు కలిపి.
అన్ని ఓ ఇంకా తక్కువగా ఉండి తక్కువ స్ప్రే పట్టింది అనుకోండి, ఒక మూడు కేజీలు రెండు కేజీలు సరిపోద్ది చిన్న మొక్కలు ఉంటే.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఎక్కువ పెద్ద మొక్కలు ఎక్కువగా ఉంటే ఏంద ఏమవుతుంది, వాటర్ ఎక్కువ స్ప్రేయింగ్ వాటర్ ఎక్కువ పడుతుంది, ఇది కూడా ఎక్కువ క్వాంటిటీ కావాల్సి వస్తుంది.
ఓకే. స్ప్రేయింగ్. అవును.
సో అది మీరు డిసైడ్ చేసుకోవచ్చు అక్కడ ఇప్పుడు చెప్పిన ఫార్ములా తీసుకొని దేని దానికి మొలక కట్టేసేయండి.
కావాల్సుంటుంది. హ్మ్. హ్మ్. మొలకలెత్తించాలి. ఓకే.
మొలక కట్టించాలి.
హ్మ్.
మొలక కట్టించేసిన తర్వాత ఒక రెండు రోజులు మూడు రోజులు అయిన తర్వాత ఈ సైజు పెరుగుతాయి మొత్తం అంతా.
హ్మ్. మొలకలు.
ఈ సైజు పెరిగిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే మిక్సీలో కాకుండా గ్రైండర్ ఏదైతే ఉంటుందో, మిక్సీలో హీట్ ఎక్కువ వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో బెటర్ ఏంటంటే గ్రైండర్ వాడండి.
గ్రైండర్.
తప్పని పరిస్థితి ఏమైనా ఉంటే తప్పదనుకుంటే మిక్సీ వాడు, మ్యాక్సిమం గ్రైండర్ వాడడానికి ప్రయత్నం చేయండి. గ్రైండర్లో వేసేసి మన దోశల పిండి, ఇడ్లీ పిండి ఎట్లయితే చేస్తామో మొత్తం మొత్తం మెత్తగా నూరేసేయండి, మొత్తం అంటే గ్రైండ్ చేసేయండి.
హ్మ్. సాఫ్ట్‌గా. హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఒక ఇరవై లీటర్ ముప్పై లీటర్ దాంట్లో ఒకటే వేసి బాగా కలపండి మొత్తం.
హ్మ్.
అదేమవుతుంది అంటే పాల రంగులో వచ్చేస్తుంది మొత్తం, మొత్తం పాలు పాలలాగా అయిపోతుంది.
అవును.
దాన్ని ఫిల్టర్ చేసుకొని మీరు ఏదైతే ఒక రెండు వందల లీటర్ల ఐదు వందల లీటర్లు ఏదైతే ఉందో దాంట్లో కలిపేసుకోండి.
స్ప్రేయర్‌లో. హుహు.
అలా ఒక రెండు సార్లు మూడు సార్లు మళ్ళీ పిండిలా వస్తుంది దీంట్లో.
అవును.
ఇది వడగట్టుకున్న తర్వాత మళ్ళీ ఆ పిండి అంతా కరిగిపోయేదాకా మీరు ఆ వాటర్ని ఇలా కలుపుకుంటూ ఉండి కలుపుకుని దాంట్లో పోసేసుకోండి, మొత్తం అంతా కరిగిపోతుంది మొత్తం అంతా.
మళ్ళీ వాటర్ వేస్తూ కలపొచ్చు. హ్మ్.
దాన్ని మీరు బ్రహ్మాండంగా మొక్కలకి స్ప్రే చేసుకోండి. దీని నుంచి ఏమవుతుంది అని అంటే మొత్తం అంతా కూడా దీంట్లో వీలైనంత వరకు సోయా ఏదైతే ఉందో సోయా కలుపుకోమని చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది మొత్తం సోయా గింజలు కలుపుకోండి.
సోయా గింజలు. హ్మ్.
ఈ తర్వాత దీంట్లో మొక్కకు కావలసినటువంటి యొక్క అన్ని రకాలైన పోషకాలు దీంట్లో దొరుకుతాయి ఈ టానిక్ లోపల.
నవధాన్యాల్లో.
ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక రకమైన సంజీవని లాంటిది అన్నట్టు అంతే.
హుహు. ఏ పోషకాలు లేవో అవన్నీ దీంట్లో వచ్చేస్తాయి కాబట్టి.
అన్ని ప్రతి ఒక్కటి కాల్షియం, పొటాషు, జింకు, బొరాను మొత్తం ఏ టు జెడ్ ప్రతి ఒక్కటి ప్రోటీన్ ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది దీంట్లో ఒకటి మొత్తం అంతా.
అవును. సూక్ష్మం. అవును. హ్మ్.
కాయ సైజు రావడానికి, ఇది కాయ సైజు కాయ టేస్ట్ రావడానికి చాలా బాగా అద్భుతంగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు కొట్టిన తర్వాత ఏ చిన్నగా ఉండే స కాయలు కూడా మీకు అంతకుముందు చూస్తూ ఉంటే తెలిసిపోతుంది కదా, చాలా మంచి సైజు, బెస్ట్ క్వాలిటీ, వాసన కానీ టేస్ట్ కానీ అద్భుతంగా వస్తాయి మొత్తం అంతా కూడా.
కాయలు. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
సో సహజ సిద్ధంగా ఇదంతా మొక్కలు తీసుకొని చేసుకోవచ్చు ఇమీడియట్గా.
చేసుకోవచ్చు.
మీకు ఒక నాలుగు రోజులు ఐదు రోజుల్లో తేడా కనిపిస్తుంది, రిజల్ట్ కనిపిస్తుంది.
హ్మ్. రిజల్ట్ తెలుస్తుందా? ఓహ్! సూపర్.
మీకు ఒకవేళ డోస్ తక్కువ అయిందంటే ఇంకొక వంద రెండు వందల గ్రాములు ఇంకొక వంద రెండు వందల గ్రాములు పెంచుకొని చేసుకోండి.
ఇంకోసారి వేసుకోవచ్చు.
పెద్ద ఖర్చుతో కూడుకున్నది ఏమీ కాదు ఇది, అన్నీ మనకు దొరికేటువంటి ఇమీడియట్గా.
హ్మ్. అదే. అవును.
ఇది ఓన్లీ naturalfarming చేసే వాళ్ళు అనేటువంటి వాళ్ళే కాదు, ఎవరైనా కెమికల్ farming వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు మొత్తం.
హ్మ్. చేయొచ్చు.